జిల్లా కలెక్టర్ చేతన్ గారికి, జేసీ అభిషేక్ గారికి, ఆర్డీఓ మేడం, సార్ అందరికీ, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు. సో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాక నాతో పాటు పనిచేసిన ఫస్ట్ కలెక్టర్గా సార్ గారు ఎప్పుడూ నా లైఫ్లో గుర్తుండిపోతారు. So it was a very good team అని చెప్పాలి. సార్ గారు, అభిషేక్ గారు, ఆడియో అందరూ న్యూ కమర్స్, యంగ్స్టర్స్ అనే చెప్పాలి. ఒక యంగ్స్టర్స్ టీమ్ అని చెప్పుకోవచ్చు. So it was basically a learning experience. నాకు కూడా చాలా నేర్చుకోగలిగాను సార్ దగ్గర. ఒక పక్కన సీఎం గారి ఫంక్షన్ ప్రోగ్రామ్ మొన్న కొత్త చెరువులో జరిగినప్పుడు కానివ్వండి, లేదంటే లాస్ట్ ఇయర్ స్వామివారి 99th birthday తీసుకోండి, లేదా ఇప్పుడు రాబోయే 100th birthday కోసం జరిగిన చాలా మీటింగ్లు, చాలా వరకు రోడ్ సమస్యలు అన్నీ కూడా చాలా వరకు డిస్కస్ చేసినప్పుడు సార్ దగ్గర నుంచి చాలా information, being a newcomer to this constituency, నాకు చాలా నేర్చుకోగలిగే అవకాశం సార్ దగ్గర నుంచి వచ్చింది. I'm always grateful to you, sir, for good learning experience. I consider you as a teacher అని చెప్పుకోవచ్చు ఈ విషయంలో. Thank you so much. So మీరు ఎక్కడ పోస్టింగ్ వచ్చినా అక్కడ చాలా బాగా చేసుకోవాలి, ఇంకా మంచి హైట్స్కి ఎదగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.